Hi friends, welcome back to 5 star rating kitchen. రాత్రి మిగిలిపోయిన చపాతీల్ని నూనెలో వేసి చూడండి, ఇక మీరే ఆశ్చర్యపోతారు. ఇక వందలు పెట్టి బయట నుంచి కొని తెచ్చుకునే పని ఉండదు. దీనికోసం నేను ఇక్కడ ముందుగా ఒక బంగాళదుంపను తీసుకుంటున్నాను. వాటిపైన ఉన్న తొక్కంతా తీసుకొని ఇప్పుడు ఈ బంగాళదుంపని ముక్కల కింద కట్ చేసుకోవాలి. మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా మీడియంగా కట్ చేసుకొని ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. ఇప్పుడు 2 చపాతీలు తీసుకుంటున్నాను. మిగిలిపోయిన చపాతీలైనా తీసుకోవచ్చు, అప్పటికప్పుడు తయారు చేసుకున్న చపాతీలైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ చపాతీల్ని పైన ఫోర్క్తో మనం చిన్న చిన్న హోల్స్లా చేసుకోవాలి. ఒకవేళ ఫోర్క్ లేదనుకుంటే చాకుతో అయినా చిన్న చిన్న హోల్స్లా చేసుకోండి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చపాతీల్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం హోల్స్లా తయారు చేసుకున్నాం కాబట్టి ఇవి పొంగకుండా క్రిస్పీగా ఉంటాయి. పొంగలేదు ఏంటి అనుకోవద్దు, ఇక్కడ మనకి క్రిస్పీగా ఉండాలి. ఎంత క్రిస్పీగా ఉంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు అదే కళాయిలో మనం కొన్ని పల్లీలు వేసుకొని వాటిని కూడా దోరగా వేయించేసుకొని ఈ పల్లీల్ని ఒక బౌల్లో వేసేసుకోండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ పల్లీలు వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం బంగాళదుంప ముక్కల్ని కట్ చేసి ఉంచుకున్నాం కదా, అదే బంగాళదుంప ముక్కల్ని మనం నీళ్ళని పిండేసుకొని అదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. బంగాళదుంపలంతా కూడా మనకి ఆయిల్లోనే చక్కగా ఉడికిపోవాలి. అలా అని మరీ ఎర్రగా అయ్యే వరకు వేయించకండి. ఇలా అయిన తర్వాత బంగాళదుంపలు ఉడికేయలేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, బంగాళదుంప ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. బౌల్లో వేసుకున్న బంగాళదుంప ముక్కలకి మనం ఇప్పుడు మసాలాలని పట్టించుకుందాం. ఇప్పుడు దీనిలో మనం సాల్ట్ కొంచెం వేసుకోండి రుచికి తగినట్లుగా. నెక్స్ట్ పావు స్పూన్ వరకు కారం వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం గరం మసాలా పౌడర్ పావు స్పూన్ వరకు వేసుకొని మొత్తం మసాలాలన్నీ కూడా పట్టేలాగా కలిపేసుకోండి. కారం, ఉప్పు, మసాలా మొత్తం అంతా కూడా బాగా పట్టేయాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు 2 చపాతీలను మనం ఫ్రై చేసుకున్నాం కదా, దానిలో నుంచి ఒకటి తీసుకోండి. ఈ చపాతీని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కరెక్ట్గా సరిపోయే విధంగా ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన 2 టేబుల్ స్పూన్ల వరకు పిజ్జా సాస్ వేసుకోవాలి. ఈ పిజ్జా సాస్ మనం చపాతీ అంతా కూడా బాగా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోయిన తర్వాత దీనిపైన ఆల్రెడీ మనం మసాలా పెట్టి ఉంచుకున్నాం కదా, బంగాళదుంప ముక్కలను కూడా దీనిపైన వేసేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయలు, క్యాప్సికమ్, టమాటా వీటిని అన్నింటినీ కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. వాటిని కూడా దీనిపైన వేసేసుకోవాలి. కరెక్ట్గా మనం పిజ్జాకి ఎలా డెకరేషన్ చేస్తామో అలానే చేసుకోవాలి. ఇంకా దీనిపైన మిక్స్డ్ హెర్బ్స్ కానీ లేదంటే చిల్లీ ఫ్లేక్స్ ఏముంటే అవి పిజ్జాకి సంబంధించినవన్నీ కూడా దీనిపైన వేసేసుకోవాలి.
పిజ్జాకి కంపల్సరీ వేసుకోవాల్సింది చీజు. చీజ్ మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. చీజ్ ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఈ చీజ్ వల్లే మనకి పిజ్జాకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మొత్తం అంతా చీజ్ అంతా కూడా వేసేసుకోండి. చాలా సింపుల్గా టేస్టీగా హెల్తీగా తయారు చేసుకున్నాం. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయిలో ఒక గిన్నె పెట్టేసుకొని దానిపైన ఈ ప్లేట్ పెట్టుకొని మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు దీన్ని మనం చీజ్ కరిగే వరకు అలానే ఉంచేయండి. మనకి పైకి కనిపిస్తూనే ఉంది కదా, చీజ్ కనుక మెల్ట్ అయిపోయినట్లయితే మనకి పిజ్జా రెడీ అయిపోయినట్లే. పైన చీజ్ అంతా కూడా మెల్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఒక పక్కకు తీసేసుకోండి. మిగిలిపోయిన చపాతీతో మనం ఇక్కడ పిజ్జా తయారు చేసుకున్నాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాత్రం చూడండి. ఇక మనం చపాతీతో 2 రకాలు కాకుండా 3 రకాల రెసిపీలు తయారు చేసుకుంటున్నాం. ఒక చపాతీని యూజ్ చేసాం, ఇంకా రెండో చపాతీ ఉంది కదా, దాన్ని చూడండి. ఇప్పుడు ఈ చపాతీని మనం ఒక బౌల్ తీసుకొని దానిలో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోండి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియంగా ఉండేలాగా కట్ చేసుకోండి. సైజ్ అనేది మనకి ముక్కల కింద చేసిన తర్వాత ఇలా ఉండాలి. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ వేయించి ఉంచుకున్నాం కదా పల్లీలు, ఆ పల్లీల్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం కారం పావు స్పూన్ వేసుకోవాలి. సాల్ట్ రుచికి తగినట్లుగా వేసుకోండి. టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నది ఒక సగం ముక్క, ఉల్లిపాయలు ఒక సగం ముక్క చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ చాట్ మసాలా పావు స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఫైనల్గా దీనిలో నిమ్మకాయ పిండి వేసుకోండి. ఇలా నిమ్మకాయ పిండితేనే మంచి టేస్ట్ వస్తుంది. చాట్లో ఎప్పుడైనా నిమ్మకాయ ఉంటేనే కదా టేస్టు. నిమ్మకాయ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి అప్పటికప్పుడు ఇలాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, మనం సింపుల్గా గోధుమ పిండితో మనం చాట్ తయారు చేసుకున్నాం. రెండో రెసిపీ కూడా కంప్లీట్ అయింది. నెక్స్ట్ మనం మూడోది, చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది మూడో రెసిపీ. ఈ రెసిపీ కోసం మనం 2 చపాతీలు తీసుకుంటున్నాము. 2 చపాతీల్లో నుంచి ఒక చపాతీని తీసుకొని ముందు దీన్ని రోల్లా చేసుకోవాలి. ఇలా రోల్లా తయారు చేసుకున్న చపాతీని మనం కట్ చేసుకోవాలి. చాక్తో కానీ కత్తిరితో కానీ కట్ చేసుకోండి. ఇవి కట్ చేసేటప్పుడు మనం మరీ లావుగా కాకుండా సన్నగా కాకుండా కట్ చేసుకోవాలి, మీడియంగా ఉండేలాగా. చూడండి, చాక్తో కట్ చేసినా మరీ పెద్దగా కాకుండా ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి స్ప్రింగ్ లాగా అయిపోద్ది. ఇలాగే రెండో చపాతీని కూడా తీసుకొని ఇలాగే కట్ చేసుకొని, కట్ చేసిన తర్వాత చేత్తో ఇలా అనుకున్నట్లయితే సన్నగా పొడవుగా అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా పక్కన పెట్టేసుకోండి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక 6 రెమ్మలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం చిన్న ముక్క తీసుకొని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని వాటి ఫ్లేవర్ అంతా దిగే వరకు వేయించేసుకోండి.
ఇప్పుడు దీనిలో మనం పచ్చిమిరపకాయలు ఒక 3 తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలను కూడా ఎర్రగా వేయించేసుకొని నెక్స్ట్ ఒక ఉల్లిపాయను తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలను కూడా 2-3 నిమిషాల పాటు వేయించండి, మరీ ఎక్కువ వేయించిన అవసరం లేదు. ఇలా వేగిన తర్వాత క్యారెట్ సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదే కాదు, మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. క్యారెట్ కొంచెం మెత్తబడిన తర్వాత టమాటా ఒకటి తీసుకొని దాన్ని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో క్యాప్సికమ్ ముక్కలు వేసుకోండి. ఇవి మరీ ఎక్కువ వేయకూడదు. ఇక్కడ మనకి ఏ వెజిటేబుల్ ఎక్కువ వేయించకూడదు, జస్ట్ ఒక నిమిషం పాటు వేయించితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత దీనిలో చిల్లీ సాసు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. గ్రీన్ చిల్లీ సాసు 1 table spoon. ఇక్కడ రెడ్ గ్రీను రెండు వాడుతున్నాం మనం. ఇప్పుడు సోయా సాసు 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం టమాటో కెచప్ 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. టమాటో కెచప్ మాత్రం మిస్ అవ్వకుండా వేసుకోండి. ఇప్పుడు మనకి సాసులన్నీ కలిసేలాగా ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిలో వెనిగర్ 1 స్పూన్ వరకు వేసుకోండి. వెనిగర్ లేకపోతే నిమ్మరసాన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసుకున్న చపాతీని దీనిలో వేసేసుకోండి. ఇప్పుడు దీనిలో రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేటప్పుడు ఎక్కువ వేసుకోకండి, కొంచెం వేసుకోవాలి. ఆల్రెడీ మనకి సాసులో కూడా ఉప్పు ఉంటుంది, ఇంకా చపాతీలో కూడా ఉంది కాబట్టి కొంచెం వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం పావు బజ్జీ మసాలా 1 స్పూన్ వరకు వేసుకోండి. ఇలా పావు బజ్జీ మసాలా వేయడం వల్ల స్నాక్స్కి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మసాలా పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇది మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా 3 రకాల స్నాక్స్ తయారు చేసుకున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you for watching 5 star rating kitchen.